ప్రకాశం బ్యారేజ్ కి వరద కొనసాగుతోంది. మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. మొత్తం డెబ్బై గేట్లెత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో అవుట్ఫ్లో మూడు లక్షల తొంభై ఏడు వేల రెండు వందల యాభై క్యూసెక్కులుగా ఉంది. కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలకి అలర్ట్ జారీ చేశారు. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి వసంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వసంత్, మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్టు తెలుస్తోంది. కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలకి ఎలాంటి అలర్ట్స్ జారీ చేశారు? పూర్తి అప్డేట్స్ ఏంటి?
కృష్ణానదికి వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో ప్రకాశం బ్యారేజీ వద్ద మొదటి కృష్ణానది పరివాహక ప్రాంతంలో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు జిల్లా కలెక్టర్. ప్రధానంగా మూడు లక్షల డెబ్బై ఐదు వేల క్యూసెక్కులకు సంబంధించినటువంటి వరద నీటిని ఇప్పటికే బ్యారేజీ నీటి దిగువకు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో నదీ పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేయడంతో పాటుగా రేపు ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా విద్యా సంస్థలకు సెలవు కూడా ప్రకటించారు. రానున్న నలభై ఎనిమిది గంటల్లో భారీ వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ప్రస్తుతం బ్యారేజీకి సంబంధించినటువంటి వచ్చినటువంటి వరద నీటిని మొత్తాన్ని కూడా దిగువ విడుదల చేసేందుకు బ్యారేజ్ సంబంధించిన మొత్తం డెబ్బై గేట్లను కూడా ఎత్తారు. మొత్తం నీటిని కూడా దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక బ్యారేజీకి వెను ఎగువన దిగువన ఉన్నటువంటి ఈస్ట్ కెనాల్ కావచ్చు, వెస్ట్ కెనాల్కి సంబంధించి కావచ్చు, గుంటూరు ఛానల్కి సంబంధించి పూర్తిగా నీటిని నిలిపివేశారు. ప్రస్తుతం బ్యారేజ్ వద్ద వరద ఉధృతి ఇంకా కూడా కొనసాగుతూనే ఉంది. బ్యారేజీకి దిగువకు వరద నీటిని దిగువకు విడుదల చేయడంతో పాటుగా మొదటి ప్రమాద హెచ్చరికను ఇప్పటికే జారీ చేశారు. మరికొద్ది గంటల్లో ఇదే రకమైనటువంటి పరిస్థితి కొనసాగేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి నదీ పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండడంతో పాటుగా లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్కి ఎగువనున్నటువంటి ఏవైతే పంట పొలాలు మొత్తం అవి నీటి నీట మునిగాయి.
Right
అలాగే ఇటు విజయవాడ హైదరాబాద్ హైవే పైన జూపూడి వద్ద ప్రస్తుతం వరద నీరు వచ్చి చేరింది. జాతీయ రహదారి పైన రాకపోకలు కొంత అంతరాయం కలుగుతున్నటువంటి ప్రస్తుతం పోలీసులు, రెవెన్యూ అధికారులు సమిష్టిగా ఇప్పటికే సమన్వయం చేసుకుంటూ నదీ పరివాహక ప్రాంతాల్లో కావచ్చు, లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ వద్దకు వరద నీరు ఎక్కువగా వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మొదటి ప్రమాద హెచ్చరిక అయితే జారీ చేశారు.
right thank you Vasanth.